ఏపీలో నిన్న జరిగిన ఎన్నికల్లో భారీ ఎత్తున పోలింగ్ నమోదైంది. ముఖ్యంగా ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చిన ఓటర్లు ఉదయం పోలింగ్ ప్రారంభం కాకముందు నుంచే క్యూలో నిలబడ్డారు. అక్కడి నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా చాలా చోట్ల పోలింగ్ కొనసాగింది. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకే డెబ్బై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీంతో తుది పోలింగ్ లెక్కల్లో ఇది ఎనభై శాతం దాటిపోవచ్చని అంచనా వేస్తున్నారు. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు సోమవారం నాడు పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. రాష్ట్రంలో నిన్న జరిగిన పోలింగ్లో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. Janasena Party ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఆ స్థానాల్లో ఎక్కువ శాతం పోలింగ్ నమోదైంది. అయితే Bhimavaram బైపాస్ రోడ్డులో రాత్రి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నాలుగు EVM బాక్సులు తారుమారయ్యాయి అంటూ ఓటమి భయంతోనే మార్చడానికి ప్రయత్నం చేశారు అంటూ జన సైనికులు వైసీపీపై తీవ్ర ఆరోపణలు చేశారు.